R.T.C భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కార్మిక నేతలు సమ్మెపై పునరాలోచన చేయాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు. సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం సానుకూలంగా ఉందన్నారు. హైదరాబాద్ తిరుమలగిరిలో సారథి పోర్టల్ను ప్రారంభించిన మంత్రి రవాణా శాఖ కార్యాలయం ఆధునీకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. R.T.C కార్మికుల సంక్షేమం, ప్రయాణికుల సౌకర్యం, R.T.C పరిరక్షణకు ప్రభుత్వం కట్టుబడి ఉందని హామీ ఇచ్చారు. R.T.C ప్రస్తుతం నష్టాల నుంచి లాభాల బాటలో నడుస్తోందని, సమ్మె చేస్తే తిరిగి నష్టాలకు వెళుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆందోళన వ్యక్తం చేశారు.
సమ్మెకు పోయే కాలం కాదు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో. R.T.C హితవు దృష్ట్యా, R.T.C శ్రేయస్సు దృష్ట్యా ప్రభుత్వం సానుకూలంగా ఉంది, మొండిగా లేదు. R.T.C ఇప్పుడిప్పుడే కుదుట పడతా ఉంది. పది సంవత్సరాల యొక్క జర్క్ దాన్ని ఓవర్కమ్ రావడానికి సంస్థ నిలబడాలి, నలభై వేల కుటుంబాలు బాగుండాలని కోరుకునే ప్రభుత్వం ఇది. నియంతృత్వంతో పోతలేం, మేము సానుకూలంగా ఉన్నాం. కాబట్టి ఇటువంటి లాస్ట్ ఎక్స్టెండెడ్ డిసిషన్ పునరాలోచన చేయాలి, అటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు.